అజగవ సాహితీ ఛానల్కు స్వాగతం. మన కవులకు అక్షరాలతో ఆటలాడుకోవడం అంటే ఎంతో సరదా. గద్వాల సంస్థానానికి ఆస్థాన కవిగా చేసినటువంటి pokuri kasipathi అవధానుల గారికి ఇటువంటి అక్షర క్రీడా విన్యాసాలంటే ఎంతో మక్కువ. గంటకు రెండు వందల పద్యాలను ఆసువుగా చెప్పగలిగిన కవిసింహుడు ఆయన. ఆయన అలా ఆసువుగా రచించిన కాఫీ దండకాన్ని మనం కొంతకాలం క్రితం అజగవలో కూడా చెప్పుకున్నాం. ఈరోజు ఆయన రచించిన హరిశ్చంద్రోపాఖ్యానం అనే కావ్యంలోని రెండు చిత్రమైన పద్యాలను చెప్పుకుందాం. ఆ పద్యాలను చెప్పుకునే ముందు నాదో చిన్న మాట. మీలో ఎవరికైనా సాహితీ సంబంధమైన విషయాల గురించి నా సహాయం కావలసి వస్తే rajan P T S K at Gmail dot కామ్కు email చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబర్కు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా జీపే చేయండి. ఇక పద్యాల దగ్గరకు వద్దాం. మొదటి పద్యం సన్నివేశం ఏంటంటే, తన మీద కోపించినటువంటి విశ్వామిత్ర మహర్షిని శాంతింపజేస్తూ హరిశ్చంద్రుడు ఇలా అంటాడు. నేనెన్నైనను నేనన్నానా నేనాననోననా నన్నననౌనా నిన్ను నిన్ననన్నానా నేను నాననాని నానన్నన్నా. ఇది ఆ పద్యం. tongue twister లాంటి ఈ పద్యం ఏకాక్షరి. ఏకాక్షరి అంటే పద్యంలోని అక్షరాలన్నీ కూడా ఒకే గుణింతానికి చెందినవి అయి ఉంటాయి. ఈ పద్యంలో అక్షరాలన్నీ కూడా నా గుణింతానికి చెందినవి. ఇక ఈ పద్యాన్ని పదవిభాగం చేసుకుంటూ వెళితే అర్థం సులభంగానే బోధపడుతుంది. నేనెన్నైనను నేనన్నానా, నేను ఎన్నైనను ఇయ్యను అని అన్నానా, మీరు అడిగితే నేను ఏదైనా సరే ఇవ్వను అని అన్నానా. నేనాననోననా, నేను ఆనను ఓననా, నేను అంటే నేను, ఆనను అంటే మీ ఆజ్ఞను, ఓనన అంటే శిరసావహించనా. నన్ను అననౌనా, అటువంటి విధేయుణ్ణైన నన్ను మీరలా అనొచ్చునా. నిన్ను నిన్ననన్నానా, నిన్ను అంటే మిమ్మల్ని, ఎన్నను అంటే పరిగణించను అని నేనేమైనా అన్నానా. నేను నాననానినా నన్నన్నా, నేను నానన్ ఆనినాన్ అన్నన్నా. నేను అంటే నేను, నానన్ అంటే సిగ్గును, ఆనినాన్ అంటే పొందాను, అన్నన్నా అన్నన్నా ఎంత మాట అంటాం కదా, అలా అన్నమాట. మొత్తంగా ఈ పద్యం అర్థం చెప్పుకుంటే, ఓ మహర్షి, మీరు అడిగింది ఏదైనా సరే నేను ఇవ్వను అని అన్నానా? మీ ఆజ్ఞను జవదాటేవాడినా నేను? కాదు కదా. మరి మీరు ఇలా అనవచ్చునా? మీ మాటను నేను ఎప్పుడైనా పరిగణించకుండా ఉన్నానా? మీరు ఇలా అనడం మాత్రం నాకు చాలా సిగ్గుగా ఉంది అన్నన్నా. ఇది ఆ పద్యానికి అర్థం. ఇంత అందమైన అర్థవంతమైన పద్యాన్ని ఎంతో చమత్కారభరితంగా రచించారు మన కాశీపతి గారు.
ఇక రెండవ పద్యం. ఈ పద్యం సన్నివేశం ఏంటంటే, విశ్వామిత్ర మహర్షి హరిశ్చంద్రుణ్ణి ఎన్ని కష్టాల పాలు చేసినా సరే హరిశ్చంద్రుడు అతని భార్య సత్యానికే నిలబడి వాళ్ళ కీర్తిని వాళ్ళు కాపాడుకుంటారు. ఆ సమయంలో విశ్వామిత్రుడు తనలో తాను అనుకునే సందర్భంలోనిది ఈ పద్యం. కినిసి సిరిదీసి నీలిగితిని సిగ్గిడి కింకిరికిని దిగితీరితి కిత్తిని జీరినించి చిక్కిడి తిని జియాయింతి కీరితిని నిల్చిరి సీ. ఇది ఆ రెండవ పద్యం. ఈ పద్యంలో ఉన్న విశేషం ఏంటంటే, ఈ పద్యంలో ఉన్న అక్షరాలన్నింటికీ గుడి ఉంటుంది. అంటే అన్నీ కూడా ఇకారంతోనే ఉంటాయి. కి, నీ, సి ఇలా అన్నమాట. ఒక్క జియ్యా ఇంతిలోని యాలో మాత్రమే అకారం ఉంటుంది. ఈ పద్యం అర్థం ఏంటంటే, కినిసి కోపంతో సిరిదీసి నీలిగితిని, ఆ హరిశ్చంద్రుని యొక్క ఐశ్వర్యం అంతా కూడా పోయేలా చేశాను. సిగ్గిడి కింకిరికిని దిగితీరితి, సిగ్గిడి సిగ్గు విడిచిపెట్టి, కింకిరి అంటే తప్పుడు మార్గాల్లో వెళ్ళడం, అలా సిగ్గు విడిచిపెట్టి నేను తప్పుడు మార్గాలు కూడా తొక్కాను. కిత్తి జీరినించి చిక్కిడి తిని, కిత్తి అంటే నిప్పు, నిప్పులాంటి హరిశ్చంద్రుని ఎన్నో ఇక్కట్లలో పడేలా చేశాను. జియ్యా ఇంతి కీరితిని నిలిచిరి సి, నేనిన్ని చేసిన జియ్య ఆ మహారాజు, ఇంతి అతని భార్య సత్యాన్ని మాత్రం విడిచిపెట్టకుండా వాళ్ళ కీర్తిని వాళ్ళు నిలుపుకున్నారు. సి ఛీ నేనెంత పని చేశాను అని విశ్వామిత్రుడు తనలో తాను అనుకున్నటువంటి సందర్భం ఇది. ఇవి ఆ రెండు పద్యాలు. ఈ పద్యాల్లో ఉన్న మరో విశేషం ఏంటంటే, ఇవి రెండూ కూడా నిరోష్ట్య పద్యాలు. అంటే మనం పద్యం పాడుతున్నంతసేపు కూడా మన రెండు పెదవులు ఒకదానికొకటి తగలవు. కావాలంటే మీరు కూడా ప్రయత్నించండి. మనం ఇటువంటి పద్యాలను పిల్లలకు నేర్పిస్తే వాళ్లకు నోరు బాగా తిరుగుతుంది, జ్ఞాపశక్తి కూడా పెరుగుతుంది. ఇటువంటి పద్యరచన చేయగలిగే ప్రతిభగల కవులు మన తెలుగు భాషలో ఎందరో ఉన్నారు. అవకాశం చిక్కినప్పుడల్లా మనం ఇటువంటి చమత్కార పద్యాలను చెప్పుకుంటూనే ఉందాం. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajan PTSK.
Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.